హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటంటే అండి, మా సైడు మా ప్రాంతాల్లో ఆక్వాకల్చర్ కూడా ఉంది, రొయ్యల పెంపకం. ఈ రొయ్యల పెంపకం అనేది ఎకరాల ఎకరాల్లో సాగు చేస్తారండి. ఎకరాల ఎకరాల చెరువులు ఉంటాయి, ఎకరం చెరువులు ఉంటాయి, అర ఎకరం ఉంటాయి, సెంట్లలో ఉంటాయి. ఇది ఎకరం చెరువు చూడండి ఎంత పెద్దగా ఉందో. దీంట్లో రొయ్యలు సాగు చేయబడి ఉన్నాయి. ఇప్పుడు వాటిని తీయడానికి రెడీ చేస్తున్నారు చూడండి. ఇలా మోటార్లు, ముందు మోటార్తో శుభ్రంగా నీళ్లు తోడేయాలి. ఈ ఫ్యాన్లు ఆపేసి, ఈ ఫ్యాన్లు ఎందుకంటే రొయ్యలకి మన వాతావరణంలో ఎప్పుడైతే మనకి చెమట పోసే ఇది ఉంటుందో వాటికి కొంచెం ఆక్సిజన్ లెవెల్ అందదు. అందుకని ఆ ఫ్యాన్లు ఉండాలన్నమాట. ఆ ఫ్యాన్ల దగ్గరికి వచ్చేసి ఆక్సిజన్ తీసుకుంటాయి. సో వెదర్ ఎప్పుడైతే అలా మారుతుందో అప్పుడు ఆ ఫ్యాన్లు అనేవి రెడీగా ఆన్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఉండే కాపలా వాళ్ళ చిన్న హోము, మా కాపలా వాళ్ళ హోమ్ ఇది, చిన్న హోమ్. ఇక్కడ ఉంటారు కాపలా వాళ్ళు, నైట్ కూడా ఇక్కడే ఉంటారు. ఇంక ఇదిగోండి ఇట్లా దిగి ఫస్ట్ అట్లా ముందు చెరువులో ఆ గట్టు నుంచి ఈ గట్టుకి ఒక వలని సెట్ చేసేసుకుంటారు చూడండి. సెట్ చేసేసుకుని మొత్తం ఒకవైపుకి లాక్కొస్తారనమాట. ఒకవైపు నీళ్ళు వెళ్తూ ఉంటే ఒకవైపు లాక్కొస్తూ ఉంటారు. అలా లాక్కొచ్చిన వాటిని ఆ తీసుకెళ్ళే వాళ్ళు మనకేంటంటే డిఫరెంట్ ప్రాసెస్లో తీసుకెళ్తారు, రొయ్యలు కొనుక్కొని తీసుకెళ్ళే వాళ్ళు. ఇది చూడండి, ఇక్కడ ముందు ఆ బాక్సుల్లో వేసేసి ఆ బాక్సుల్లో తీసుకొని నీళ్ళన్నీ కారిపోతాయి. నీళ్ళు కూడా కారిపోవాలన్నమాట. కాటాకి నీరు కూడా పడుతుందేమో అని చెప్పేసి వాళ్ళు నీరు కూడా కార్చి శుభ్రంగా రొయ్యలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అవి ఎక్స్పోర్ట్ అయిన దాకా అవి చెడిపోకుండా ఉండటానికి వాళ్ళ దగ్గర ఉండే సమ్ పౌడర్స్ కెమికల్స్లో వాటిని పెడతారు పట్టంగానే. చూడండి, ఇవి తీసుకెళ్ళి పెడతారనమాట. ఇప్పుడు ఆ బాక్సుల్లో పెట్టేసి ఆ కెమికల్లో పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల రొయ్య నాణ్యం అనేది తగ్గిపోదు ఈ జర్నీలో. దాన్ని తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్, ఇదిగోండి ఇవి పెట్టారు చూడండి. ఇవి తీసుకొచ్చి వీటిని ఇలా బాక్సుల్లో పెట్టేసి మూతలు పెట్టేసి పెడతారు, లేదా డైరెక్ట్గా వల వల మూటలా కట్టేసి పెడతారండి. ఇదిగోండి బాక్స్ మూతలు అన్నమాట. ఈ ప్లాస్టిక్ ఎల్లో కలర్ బాక్సులు ఉన్నాయి కదా, వాటి మూతలు అవి పెట్టేసి అవి కారిపోతూ ఉంటాయి. దాంట్లో ఆ కెమికల్ దానికి తగిలినాక అది నాణ్యం అనేది చెడిపోదు అనమాట. ఇదిగోండి, ఇది ఈ వాటర్లో ఆ కెమికల్ అనేది వేస్తారు. ఆ కెమికల్లో దాన్ని పెడతారు. పెట్టడం వల్ల రొయ్య యొక్క నాణ్యత అనేది తగ్గిపోకుండా ఉంటుంది మార్కెటింగ్ అంతా అయిపోయిన దాకా. దీన్ని మళ్ళీ తీసుకెళ్ళి దాన్ని మళ్ళీ అంతా ప్రాసెసింగ్ చేసి మార్కెటింగ్ చేస్తారు కదా, ప్యాకింగ్ చేసి. చూసారా, ఇలా పెడుతున్నారు వాటర్లో ఇలా అన్నమాట.
ఈ విధంగా చెరువు అంతా మొత్తం వలతో వాటిని పట్టేసి శుభ్రంగా నీళ్ళన్నీ పోగొట్టేసి మళ్ళీ అక్కడక్కడ మిగిలి ఉంటాయి, వాటిని కూడా పట్టుకొని శుభ్రంగా కాటాలు వేసేసి, ఇదిగోండి రొయ్యలు చూశారు కదా బాక్సుల్లో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇది కౌంట్కి వచ్చిన రొయ్య అంటారు దీన్ని. కౌంట్లు అనేవి రకరకాలుగా ఉంటాయండి. 30 కౌంట్ కొంతమందికి వస్తాయి, 25 వస్తాయి, 20 వస్తాయి, 15 వస్తాయి. 15 రావాలంటే వాటికి చాలా మేత ఉంటుంది, మేపుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి, డిసీజెస్ రాకుండా చెక్ చేసుకుంటూ ఉండాలి టెక్నీషియన్తో. మరి దొంగలు వాడి బారి నుంచి కాపాడుకుంటూ ఉండాలి, నైట్ పట్టుకెళ్ళిపోకుండా కాపలాలు కాసుకోవాలి. మరి ఇక్కడ అంతా దోమలు, కాపలా వాళ్ళని మరి వాళ్ళకి శాలరీలు ఇచ్చుకుని వాళ్ళ సేఫ్ కూడా చూసుకుంటూ ఉండాలి. ఎన్నో రకాలుగా ఆలోచించుకోవాలండి ఆక్వాకల్చర్ అంటే. మరి కరెంటు ఫ్యాన్లు నిరంతరంగా తిప్పాలి, కరెంట్ బిల్లు వస్తుంది. మేత ఎప్పటికప్పుడు మేత తెచ్చుకుంటూ ఉండాలి, టైం టు టైం మేత వేసుకుంటూ ఉండాలి. ఆ మేత పెరిగిన రొయ్యకి ఏ మేత, ఏ టైప్ మేత వేయాలి అనేది చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ రొయ్యకి ఏమన్నా ఫంగస్ కానీ, ఏమన్నా మేత తినకపోవడం కానీ, స్లో అయిపోయిందా అని కానీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇన్ని రకాలు ఉంటాయండి. ఇదిగోండి ఈ విధంగా తీసుకొచ్చేసి మళ్ళీ ఆ కెమికల్ బాక్సులు అవన్నీ తెచ్చేసారు చూడండి. తెచ్చేసి మళ్ళీ ఈ బ్లూ బ్లాక్స్లు ఉన్నాయి కదా, వాటిలో ఐస్ పోసేసి ఆ ఐస్లో వేసేస్తారనమాట కాటా పెట్టేసి. ఆ కాటా పెట్టేటప్పుడు ఆ రైతు, ఆ కొనుక్కునే ఓనరు ఎంత కౌంటు ఎంత వస్తుంది మనీ అనేది వాళ్ళు లెక్కలు వేసుకొని మార్కెటింగ్ ఇదిగోండి లెక్కేస్తున్నారు, కౌంట్ తీస్తున్నారు అనమాట. ఇక్కడ ఈ కౌంట్ తీయటం అనేది చాలా కేర్ఫుల్గా తీయాలి. ఇక్కడే రైతు అటు ఇటు అయ్యేది జాగ్రత్తగా తీసుకొని అదిగోండి నా పైన డబ్బాలు చూశారు కదా, పెద్ద లారీలో బాక్సులు ఐసులు తెచ్చేసుకుని ఐసుల్లో వేసేసుకొని తీసుకెళ్ళిపోతారనమాట. ఇదండి ఆక్వాకల్చర్ మా సైడు. లైక్ చేయండి ఫ్రెండ్స్.